గుంటూరు నగరంలో ETV నిర్వహించిన కార్తీక దీపోత్సవం సరికొత్త కాంతులు నింపింది. ప్రవచనకర్తల ప్రసంగాలు, వేద పండితుల మంత్రోచ్చారణలతో ఆధ్యాత్మిక శోభ వెల్లివిరిసింది. కార్యక్రమానికి పెద్ద సంఖ్యలో హాజరైన మహిళలు సామూహికంగా దీపాలు వెలిగించారు. చారిత్రక నగరం శివనామస్మరణలతో దీపాల వెలుగుల్లో ప్రజ్వలిల్లింది.
కార్తీక పౌర్ణమి సందర్భంగా గుంటూరు నగరం భక్తి సంద్రంగా మారింది. గుంటూరు జేకేసీ కళాశాల రోడ్లోని డాక్టర్ కేఎల్పీ స్కూల్ మైదానంలో నిర్వహించిన దీపోత్సవం వైభవంగా జరిగింది. కార్తీక పౌర్ణమి రోజు కలిసి రావడంతో దీపోత్సవ కార్యక్రమానికి భారీ సంఖ్యలో మహిళలు హాజరయ్యారు. AP రాష్ట్ర ప్రభుత్వ సౌజన్యంతో ETV లైఫ్, ETV Andhra Pradesh సంయుక్తంగా నిర్వహించిన కార్తీక దీపోత్సవానికి మహిళలు సంప్రదాయ దుస్తుల్లో తరలివచ్చారు. పాడుతా తీయగా గాయకులు ఆలపించిన భక్తి గీతాలు అందరినీ పారవస్యంలో ముంచెత్తాయి. పున్నమి వెలుగుల్లో దీపకాంతుల్లో నీలకంఠుణ్ణి భక్తులు స్మరించుకున్నారు. దీపోత్సవ కార్యక్రమాన్ని కేంద్ర మంత్రి పెమ్మసాని చంద్రశేఖర్, ఎమ్మెల్యేలు గళ్లా మాధవి, నసీర్ అహ్మద్, ప్రభుత్వ చీఫ్ విప్ జీవి ఆంజనేయులు, పలువురు వ్యాపార విద్యా సంస్థల ప్రతినిధులతో కలిసి జ్యోతి ప్రజ్వలనతో ప్రారంభించారు. కూటమి ప్రభుత్వంలో చీకట్లన్నీ తొలగిపోయి ప్రగతి పథంలో సాగేందుకు ETV కార్తీక దీపోత్సవం నాంది పలకాలని ప్రజాప్రతినిధులు ఆకాంక్షించారు.
ఆడవాళ్ళందరినీ ఇక్కడ ఒక చోటకి తీసుకొచ్చి వాళ్ళందరికీ దైవభక్తి ఈ విధంగా చేయటం అనేది గొప్ప విషయం. వాళ్ళందరినీ చూస్తే చాలా ఆనందంగా ఉన్నారు. ఆడవారి ఇంట్లో ఆనందంగా ఉంటే కుటుంబం అంతా ఆనందంగా ఉంటుంది, కుటుంబం అంతా ఆనందంగా ఉంటే సమాజం ఆనందంగా ఉంటుంది. కాబట్టి మీ అందరికీ ధన్యవాదాలు ఈ కార్యక్రమం చేసినందుకు. Thank you.
ETV అంటేనే ఎప్పుడూ కూడా భక్తికి, విజ్ఞానానికి, ఈ యొక్క వైజ్ఞానానికి పెద్దపీట వేస్తూ ఉంటుంది. వారి కార్యక్రమాలన్నీ కూడా ఎప్పుడు వీటి చుట్టూ తిరుగుతూ ఉంటాయి. అదే క్రమంలో ఈరోజు కూడా ఇంతటి భక్తి పారవశ్యాన్ని గుంటూరు పశ్చిమ నియోజకవర్గానికి పరిచయం చేశారు. పూర్తిగా పశ్చిమ అంతా కూడా వెలుగులతో నిండిపోయింది. ఆ మహాదేవుని యొక్క ఆశీర్వాదం మా పశ్చిమ నియోజకవర్గం మీద ప్రసరించాలని కోరుకుంటూ, అదేవిధంగా ఈ యొక్క అద్భుతమైన కార్యక్రమానికి ప్రతి ఒక్కరూ కూడా విరాళాలు అందించి స్పాన్సర్స్ పెద్ద ఎత్తున ముందుకొచ్చారు. స్పాన్సర్స్ అందరికీ కూడా ధన్యవాదాలు అండ్ కృతజ్ఞతలు చెప్తూ మరొక్కసారి అందరికీ కార్తీక పౌర్ణమి శుభాకాంక్షలు.
ఈరోజు దీపోత్సవ కార్యక్రమంలో పాల్గొన్నటువంటి వేలాది మంది మహిళలకు హృదయపూర్వక అభినందనలు తెలియజేస్తున్నా. ఈరోజు ETV వాళ్ళు ఏర్పాటు చేసినటువంటి ఈ కార్తీక పౌర్ణమి రోజు ఈ దీపోత్సవ కార్యక్రమానికి ఇంత గొప్పగా జరగటం, ఇంత వేలాది మంది రావటం చాలా సంతోషం.
ETV సంయుక్తంగా గుంటూరు నగరంలో ఇంత మంచి కార్యక్రమాన్ని కార్తీక దీపోత్సవం ఎంతో పవిత్రంగా భావించేటువంటి కార్తీక మాసంలో పౌర్ణమి రోజు ఈ కార్యక్రమాన్ని గుంటూరు నగరంలో పెట్టడం చాలా సంతోషమైన విషయం.
కార్తీక పౌర్ణమి ప్రత్యేకత, సామూహిక దీపోత్సవ విశిష్టతను తెలియజేస్తూ బ్రహ్మశ్రీ ధూళిపాళ్ల శివరామకృష్ణ శర్మ ప్రవచనం వినిపించారు. సుమారు 2 గంటల పాటు జరిగిన సామూహిక దీపారాధనలో మహిళలు భక్తి పారవస్యంలో మునిగి తేలారు. ఏకకాలంలో వెలిగించిన దీపాలతో ప్రాంగణం కొత్త కాంతులీనింది. దీపోత్సవ కార్యక్రమం నిర్వహణ పట్ల మహిళలు హర్షం వ్యక్తం చేశారు.
ఎప్పుడు ఒక్కళ్ళమే జరుపుకునేది ఈ సందర్భంగా అందరితో జరుపుకోవడం మాకు ఎంతో అద్భుతంగా సంతోషంగా అనిపించింది.
శివుడిని తరించుకుంటూ ప్రత్యేక పూజలు అవి చేసుకున్నాము సామూహికంగా.
కార్తీక దీపోత్సవం కార్యక్రమం నిర్వహించినటువంటి దాతలు మరియు దీనికి సహకరించిన ప్రతి ఒక్క ప్రతినిధులకు అందరికీ గుంటూరు తరపున కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను.
ఇంతకుముందు ఒక్కళ్ళం చేసుకున్నాం, ఇప్పుడు అందరితో కలిసి చేసుకున్నందుకు బాగా సంతోషంగా ఉంది.
చాలా బాగా చేసుకున్నామండి, చాలా బాగా చేశారు కూడా, అరేంజ్మెంట్ కూడా అందరూ కలిసి.
ఎంతమంది ఆడవాళ్ళం కలిసాము, బాగా చేసుకున్నాము. అన్ని ఫెసిలిటీ బాగున్నాయి, అసలు ఏది కానీ ఏమీ జరగలేదు, దానికి సంతోషం.
ఇట్లాంటి కార్యక్రమంలో పాల్గొని నేను నా ఫ్రెండ్స్ అందరూ చాలా పుణ్యాన్ని సంపాదించుకున్నామని చెప్పాలి.
ఇంత ఘనంగా జరిపినందుకు పౌర్ణమి రోజున మా అందరికీ చాలా పుణ్యం లభించింది అనుకుంటున్నాం.
చాలా బాగా జరిగింది. అసలు శివుడే వచ్చి ప్రత్యక్షంగా ఉన్నట్టు అనిపించింది. I'm so happy.
వాళ్ళు బాగా అరేంజ్ చేశారు, కానీ చాలా సంతోషం వేసింది. కార్తీక పౌర్ణమి రోజు ఇంత ఘనంగా ఏర్పాటు చేయటం ETV వారికి ధన్యవాదాలు తెలుపుతున్నాను.
కోటి దీపోత్సవంలో మేము పాల్గొన్నాము, మాకు సంతోషంగా ఉంది.
ETV ఛానల్ వాళ్ళు ఇక్కడ నిర్వహించిన కార్యక్రమం చాలా సంతోషకరంగా ఉంది. మరి ఎన్నో కార్యక్రమాలు ఇక్కడ నిర్వహించాల్సిందిగా కోరుకుంటున్నాం.
ETV వాళ్ళు సౌజన్యంలో కార్తీక దీపోత్సవం జరిగినందుకు, ఈ పౌర్ణమి రోజున మా గుంటూరులో జరిగినందుకు మాకు చాలా సంతోషంగా ఉంది.
2 గంటల పాటు చాలా బాగా జరిగింది ఈ ప్రోగ్రాం. Thank you ETV బృందం అంతానికి కూడా.
ఇదే ఫస్ట్ టైం ఇట్లా పాల్గొనటం, కానీ చాలా బాగా జరిగింది. అన్నీ కూడా మాకు దీపాలు అవి కూడా బాగా సెట్ చేశారు, చాలా బాగుంది.
మేము మా ఆఫీస్ ఎదురుగుండా ఉండటం వల్ల కేఎల్పీలో ఇలా జరుగుతుందని తెలిసి ఇక్కడికి రావడం జరిగింది. చాలా ఆనందంగా ఉంది.
ప్రతి సంవత్సరం ఈ కార్యక్రమం ఇలాగే జరగాలని మేము ఎంతో ఆశిస్తున్నాం.
మహిళలందరూ ఒకే చోట ఇలా దీపోత్సవాన్ని నిర్వహించుకోవడం వలన ETV వారిని అభినందిస్తున్నాం.
ETV వారు కూడా ఈ కార్యక్రమాన్ని 5 సంవత్సరాల క్రితం చేశారు. ఈ పూజలో మేము కూర్చున్నాం, ఇప్పుడు మళ్ళీ ఇక్కడ చేశారు, చాలా సంతోషంగా ఉంది.
ఇక్కడ కోటి దీపోత్సవంలో పాల్గొన్నందుకు మా జన్మ ధన్యమైందిగా మేము భావిస్తున్నాము.
ETV వాళ్లకు ఈ అందరికీ మాధవి వీళ్ళందరూ వచ్చారు, అందరినీ మాకు ఉపాసం అందరు ఉన్నారు, దీపాలు ముట్టి చేశాము, సంతోషంగా ఉంది సార్. కోటి జన్మల పుణ్యం వచ్చింది అందరికీ, మీకు కూడా.
ఈ కార్యక్రమానికి స్పాన్సర్ గా వ్యవహరించిన శ్రీ భ్రమర టౌన్షిప్స్ సహసమర్పకులుగా ఉన్న డబుల్ హార్స్ మినపగుళ్లు, దుర్గా ఇంగువ తదితర వ్యాపార విద్యా సంస్థల ప్రతినిధులకు జ్ఞాపికలు అందజేశారు.